చాలా సింపుల్గా కనిపించినా కూడా మాట్లాడలేం. అదే ఇంగ్లీష్ లాంగ్వేజ్తో ఉన్న kind of difficulty. Everything seems simple and easy, but when you want to speak, when you want to start speaking, everything becomes difficult and confused, confusing of course, కదా. ఇంగ్లీష్తో ఉన్న ట్రికీ థింగ్సే అది. కాకపోతే మనం ఎప్పుడైతే ఒక కన్స్ట్రక్టివ్గా, ఒక ప్రాక్టికల్గా నేర్చుకుంటామో, everything becomes easy, even when you are talking as well. Okay, చూద్దాం. యూజువల్గా బై అంటే కొనడం, bought past verb number two, verb number three as well bought. ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్, బ్రింగ్ అంటే తీసుకురావడం, బ్రింగ్ అంటే తేవడం, తీసుకురావడం. వర్బ్ నెంబర్ టూ ఏంటి? Brought, brought. And verb number three same as well, brought. Okay, ఇవి మైండ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు చూద్దాం కొన్ని సెంటెన్సెస్ని. ఇక్కడ buy me a dress, buy me a dress అంటే నాకు ఒక డ్రెస్ కొనిపెట్టు అని యూజువల్గా అడుగుతుంటాం. ఇంట్లో పేరెంట్స్తో చెప్తా ఉంటాం కదా, buy me a bike, buy me a bicycle, okay, buy me a chess board, లేకపోతే బై మీ అ కంప్యూటర్, నాకు కంప్యూటర్ కొనివ్వు, నాకు ల్యాప్టాప్ కొనివ్వు, నాకు బైక్ కొనివ్వు, బై మీ ఎ స్కూటీ, నాకు ఒక స్కూటీ కొనివ్వు అని మనం ఇంట్లో పేరెంట్స్ని అడుగుతూ ఉంటాం. This is how you can ask. Buy me a bike, I'm not able to you know go to the college on bus, బస్లో నేను కాలేజ్కి వెళ్ళలేకపోతున్నా, బై మీ ఏ స్కూటీ, నాకు ఒక స్కూటీ కొనిపెట్టు. బై మీ ఏ కార్, నాకు ఒక కార్ కొనివ్వు, లేకపోతే బై మీ ఏ బైక్, నాకు బైక్ కొనివ్వు, ఇట్లా చెప్తా ఉంటాం. ఇక్కడ buy me a dress, okay, నాకు ఒక డ్రెస్ కొనివ్వండి లేదా కొనివ్వు అని చెప్తున్నాం. ఇక్కడ bring me a cup of coffee అంటే bring me a cup of coffee అంటే నాకు ఒక కప్ ఆఫ్ కాఫీ తీసుకొని రా అని చెప్తున్నాం. Usually most of the guys, you know, I have seen them talking like this. ఇట్లా కాకుండా ఏమని చెప్తారంటే buy a dress for me అంటారు, bring a coffee for me అని చెప్తూ ఉంటారు, which is okay. I don't want to say that they are wrong, but this one sounds better. మనం లాంగ్వేజ్ నేర్చుకుంటున్నాం అంటే చాలా పర్ఫెక్ట్ గా ఉండాలి, ఇంకా చాలా కంఫర్టబుల్ గా కూడా ఉండాలి. That's what I believe in personally. Okay, ఇప్పుడు చూడండి, buy a dress for me అనేది ఎట్లా ఉంటుంది, బై మీ ఎ డ్రెస్ ఎట్లా ఉంది, సింపుల్. ఇక్కడ buy bring a cup of coffee for me అనేది ఎట్లా ఉంది, bring me a cup of coffee. It sounds practical and nice కదా. So I want you guys to follow these things అన్నమాట. Let's have some more examples. ఇక్కడ she bought me a new house, She bought me a new house. ఆమె నాకు ఒక కొత్త ఇల్లు కొన్నది. ఆమె నాకు ఒక కొత్త ఇల్లు కొన్నది లేదా ఆమె నాకు కొనిచ్చింది. Anything. Okay, both are same, right? She brought me some sweets. ఆమె నాకు కొన్ని స్వీట్స్ తెచ్చింది. She brought me some sweets. ఇక్కడ చూడండి, she brought me అంటే ఆమె నాకు తెచ్చింది అని అర్థం. ఏంటి? Some sweets. ఇక్కడ she bought me, ఆమె నాకు కొన్నది. ఏం కొన్నది? A new house. ఆమె నాకు ఒక కొత్త ఇల్లు కొన్నది. She brought me some sweets. ఆమె నాకు కొన్ని స్వీట్స్ తెచ్చింది అని. అయితే యూజువల్ గా చూడండి, ఏంటి ఇట్లా వచ్చినావు, ఏం పని మీద వచ్చినావు, ఏమైంది ఇట్లా వచ్చినావు అని అడుగుతుంటాం యూజువల్లీ మన కన్వర్సేషన్ లో. అలాంటప్పుడు what brings you here, nice expression అన్నమాట. What brings you here, ఏంటి ఇట్లా వచ్చినావు, ఏం పని మీద వచ్చినావు అని అడుగుతాం కదా మనం. అలాంటి సిచ్యువేషన్ లో what brings you here and what brought you here, both are same. Of course both can be used in the same sense. What is the reason behind your coming here? నువ్వు ఇక్కడికి వచ్చిన దాని వెనకాల రీజన్ ఏంటి, ఏ పని మీద వచ్చినావు, ఏ కారణం చేత వచ్చినావు, ఏంటి ఇట్లా పడి వచ్చినావు అని అడగడానికి what brings you here or what brought you here, ఈ రెండు ఎక్స్ప్రెషన్స్ లో ఏదైనా యూజ్ చేయండి. ఎప్పుడు ఏంటి ఇట్లా వచ్చినావు, ఏం పని మీద వచ్చినావు అని అడిగేటప్పుడు what brings you here or what brought you here, ఈ రెండింటిలో మీ ఇష్టం, that's your choice. ఇక్కడ I want you to actually know the difference between the two things అన్నమాట. ఏంటి ఇక్కడ అంటే చూడండి, అతను కార్ కొన్నాడు, అతను నాకు కార్ కొన్నాడు. ఓకే, అతను నాకు కార్ కొన్నాడు. ఇక్కడనేమో అతను కార్ కొన్నాడు అంతే, ఎవరికి అనేది చెప్పట్లేదు. అలాంటప్పుడు ఏమవుతుంది? He bought a car. He bought a car అంటే అతను ఒక కార్ కొన్నాడు అని అర్థం. ఇక్కడ మాత్రం he bought me, he bought me a car. He bought me అంటే నన్ను కొనడం కాదు, he bought me a car అంటే నాకు అతను కార్ కొన్నాడు అని, నాకు అతను కార్ కొనిచ్చిండు అని కూడా చెప్పుకోవచ్చు. Okay, no problem when it comes to our mother tongue. He bought me a car అంటే అతను నాకు కార్ కొన్నాడు. He bought a car అంటే అతను కార్ కొన్నాడు అంతే. Okay, coming here, this example will get you super clarity I'm expecting. <coughs> Excuse me. ఇక్కడ she brought అంటే ఆమె తెచ్చింది. ఏం తెచ్చింది? Some fruits. She brought some fruits. ఆమె కొన్ని పండ్లు తెచ్చింది అని చెప్తున్నా. ఇక్కడ she brought me some fruits అంటే ఆమె నాకు కొన్ని పండ్లు తెచ్చింది అని. ఆమె నాకు తెచ్చింది ఏంటి? కొన్ని పండ్లు, ఫ్రూట్స్. ఇక్కడనేమో ఆమె తెచ్చింది కొన్ని ఫ్రూట్స్ అని చెప్తున్నా, ఎవరి కోసం అని చెప్పట్లేదు. She brought some fruits అనేది ఫస్ట్ సెంటెన్స్ లో చెప్తున్నాం. సెకండ్ సెంటెన్స్ లో she brought me some fruits అంటే ఆమె నాకు కొన్ని పళ్ళు తెచ్చింది అని చెప్తున్నాం. ఈ డిఫరెన్స్ మీరు అబ్జర్వ్ చేయండి. ఇలాగే రెండు డిఫరెంట్ సెంటెన్సెస్ ని నాకు కమెంట్ లో చెప్పే ప్రయత్నం చేయండి. ఎట్లా అంటే అతను బుక్ కొన్నాడు, అతను నా కోసం బుక్ కొన్నాడు, నాకు బుక్ కొన్నాడు లేదా నాకు బుక్ కొనిచ్చిండు అని. ఓకే, ఈ విధంగా. అలాగే అతను ఒక ఫ్లాట్ కొన్నాడు, అతను నాకు ఫ్లాట్ కొనిచ్చాడు. ఈ రెండు సెంటెన్సెస్ ని ఇంగ్లీష్ లో కామెంట్స్ లో కామెంట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు, లైక్ కొట్టట్లేదు, కామెంట్ కూడా చేయట్లేదు. ఇంకా ఛానల్ డెవలప్ కావాలంటే ఎట్లయితుంది? కాదు. అయినా okay, I keep going on. ఇక్కడ చూడండి, క్వశ్చన్స్ అడిగినప్పుడు ఎట్లా ఉంటుంది? Who bought you this car? Who bought you this car? ఈ కార్ నీకు ఎవరు కొన్నారు లేదా ఈ కార్ నీకు ఎవరు కొనిచ్చారు అని అడుగుతున్నాం. ఓకే, ఈ కార్ నీకు ఎవరు కొన్నారు లేదా ఎవరు కొనిచ్చారు అని చెప్పి అడుగుతున్నాం. Well, coming to this question, who brought these files here? Who brought these files here? ఇక్కడికి ఈ ఫైల్స్ ఎవరు తెచ్చారు అని అడుగుతున్నాం. ఓకే, ఎవరు తెచ్చారు అని అడుగుతున్నాం. ఎనీవే, ఇట్లా who bought you this car? ఈ కార్ ఎవరు కొనిచ్చారు నీకు లేదా ఈ కారు నీకు ఎవరు కొన్నారు? ఇక్కడ who brought these files here అంటే ఈ ఫైల్స్ ఇక్కడికి ఎవరు తెచ్చారు, లేదా who brought you this coffee, ఈ కాఫీ నీకు ఎవరు తెచ్చారు అని కూడా అడగవచ్చు. Who brought you this coffee, ఈ కాఫీ నీకు ఎవరు ఇచ్చారు, ఎవరు తెచ్చారు, నో ప్రాబ్లం. మన చాలా ఇళ్ళల్లో మనం చూస్తూ ఉంటాం, డాడ్ ని మామ్ తిట్టడం కావచ్చు, లేకపోతే ఇన్ డిఫరెంట్ కేసెస్ ఏమంటామంటే it's been ten years since we got married, మనకు పెళ్ళి అయ్యి పదేళ్ళు అయింది. You have not even bought me a sari, ఒక్క ఒక్క చీర కూడా నాకు నువ్వు నాకు కొనివ్వలేదు. మనకు పెళ్ళయి పది సంవత్సరాలు అవుతుంది. ఈ కాలంలో in the time, during the time you have not even bought me a sari, నాకు ఒక్క చీర కూడాను కొనిపెట్టలేదు అనేది చాలాసార్లు మనం వింటూ ఉంటాం. It has been ten years since we got married అంటే మనకు పెళ్ళయి పది సంవత్సరాలు అవుతుంది. You have not even bought me a sari, okay, ఒక్క శారీ కూడా నువ్వు నాకు కొనిపెట్టలేదు, కొనివ్వలేదు అని అర్థం. ఓకే, యా, గుర్తుపెట్టుకోండి. ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ స్ట్రైకింగ్ ఉంటాయి, they will be remaining in the mind for ever అన్నమాట. Okay, and you can't buy me with money, నువ్వు నన్ను డబ్బుతో కొనలేవు. You can't buy me with your dollars, with millions, నీ మిలియన్స్ ఆఫ్ మనీతో, విత్ your dollars తో, లేకపోతే with your money you cannot buy me, నువ్వు నీ డబ్బుతో నన్ను కొనలేవు అని చెప్తున్నావు. This hard work brought him the great rank in the U P S C exams. Excuse me.
His hard work లేకపోతే his smart work brought him అంటే తీసుకొచ్చింది, అతని హార్డ్ వర్కే అతనికి ఈ గ్రేట్ ర్యాంక్ తీసుకొచ్చింది అని చెప్పేటువంటి సిచ్యువేషన్ లో ఏమని చెప్తామో, his hard work brought him the great rank అంటే అతని హార్డ్ వర్కే అతనికి ఒక గ్రేట్ ర్యాంక్ తీసుకొచ్చింది. Modi image has brought B J P more than three hundred seats అంటే మోడీ ఇమేజ్ ఏదైతే ఉందో అదే బీజేపీకి మూడు వందల సీట్లు తీసుకొచ్చింది అని చెప్తున్నాం. Okay guys, so this is what for today.